హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కు ఇప్పటి నుంచే సంసిద్ధమవుతున్నట్లు మనకి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు తాడేపల్లి, అమరావతిలో కొన్ని మరి పార్టీ కార్యకలాపాలు కొంచెం స్పీడప్ చేసి రెండు వేల ఇరవై ఆరు నుంచి మరి రాబోయే రోజుల్లో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా అక్కడ శిక్షణా కార్యక్రమాలు, అలాగే ప్రతి పార్లమెంటు నియోజకవర్గ వారీగా దాదాపు యాభై మంది నుంచి వంద మంది వరకు ప్రజాప్రతినిధులను మరి అక్కడికి పిలిచి పార్టీలోని క్రియాశీలక కార్యకర్తలను, మరి యాక్టివ్గా ఉండే మరి నాయకులను అక్కడ పిలిపించి వారికి ఒక శిక్షణా తరగతులను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొదటి రోజు నిన్న స్టార్ట్ చేశారు. దీంట్లో మరి ప్రారంభ ఉపన్యాసంలో మరి టీడీ జనార్దన్ గారు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాజకీయాల్లోనే కాదు మరి దేశ రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించబోతుందని, రాబోయే రోజుల్లో మరి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో మరి పార్టీని లీడ్ చేయబోతున్నారని, అలాగే నారా లోకేష్ గారు ఇప్పటికే ప్రభుత్వంలో మరి కీలక పాత్ర పోషించడంతో పాటు మరి రాబోయే రోజుల్లో పార్టీలో కూడా కీలక పాత్ర పోషించుతున్నారని, అలాగే మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా సరే మరి నారా లోకేష్ మరియు క్యాబినెట్ మంత్రులతో పాటు మరి ఒక యువకుల్లా పనిచేస్తున్నారని, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరి మరింతగా ప్రజల్లోకి తీ ఎలా తీసుకెళ్లాలని వీటిపై ప్రత్యేకంగా శిక్షణ తరగతులను తెలుగుదేశం పార్టీ మరి ప్రారంభించింది. అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో దాదాపు ఈ యొక్క వారం పది రోజుల పాటు శిక్షణా తరగతులు మరి ఏర్పాటు చేసి ఖచ్చితంగా వారికి శిక్షణనిచ్చి మరి ప్రజలను ఏ విధంగా మనం ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాము, మరి రాబోయే రోజుల్లో మరికొన్ని హామీలు ఎలా నెరవేర్చబోతున్నాము, అలాగే అమరావతి పోలవరం గురించి ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మరి తెలుగుదేశం పార్టీ సమాయత్తం అవుతున్నది. అలాగే ఏదైతే మొదటి వచ్చిన ఐదారు నెలల్లోనే మరి ఇంటింటికి తెలుగుదేశం అని ఒక ప్రోగ్రాం అలాగే చేపట్టిన తెలుగుదేశం మరొకసారి మరి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు తర్వాత, అలాగే మరి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తుందో వాటిని కూడా సంసిద్ధత చేసుకుంటూ పార్టీ శ్రేణులను మరి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదికి పార్టీ శ్రేణులను సంసిద్ధం చేయాలని మరి తెలుగుదేశం పార్టీ మరి నిర్ణయించినట్లు సమాచారం. అలాగే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ప్రజల్లోనే ఇరవై నాలుగు గంటలు ఏ విధంగా ఉండాలి అని వీటిపై మరి నూట డెబ్బై ఐదు మరి ఎమ్మెల్యేలు అలాగే ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులతో రాబోయే రోజుల్లో వీటితో కూడా మీటింగ్ జరుపుకోబోతున్నారని, దీనికి నారా లోకేష్ నాయకత్వం వహించబోతున్నారని, అలాగే మరి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో పార్టీని కూడా లీడ్ చేయడానికి మరి నారా లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది.